నమస్కారం అండి, welcome back to latest updates. Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఫైనల్ అప్డేట్ అయితే తీసుకొచ్చిందండి. ఇక మనకి అన్నదాత సుఖీభవ అలాగే పీఎం కిసాన్ పథకాలకు సంబంధించిన డబ్బుల్ని విడుదల చేసేందుకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధమైపోయిందనమాట. ఈ పథకాలకు సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా కూడా 45,71,000 మంది రైతుల ఖాతాల్లోకి రాష్ట్ర ప్రభుత్వం తరపున 5,000 రూపాయలు, కేంద్ర ప్రభుత్వం తరపున అంటే పీఎం కిసాన్ తరపున 2,000 రూపాయలు 20వ విడత డబ్బులు విడుదల చేయడానికి ఆదేశాలు అయితే జారీ చేసింది. మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటటువంటి ఈ సాయాన్ని మీరు పొందాలంటే కనుక ఈ 45,71,000 మందిలో మీరు పేరు ఉందా లేదా అని చెప్పేసి మీ యొక్క స్టేటస్ అనేది చెక్ చేసుకోవాలండి. అలాగే మనకు నిన్నటి వరకు కూడా ఈకేవైసీ రైతు సేవా కేంద్రాలకు వెళ్ళి వేలిముద్రలు వేయడానికి అవకాశం అయితే కల్పించింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. అయితే మనకి 18వ తారీఖు సాయంత్రం లోపుగా వేలిముద్ర వేయాలని చెప్పింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. కానీ అందరికీ కాదండి, కొంతమంది మాత్రమే ఈకేవైసీ చేసుకుంటే సరిపోతుంది అని చెప్పి మళ్ళీ చెప్పడం కూడా జరిగింది. ఈ రైతు సేవా కేంద్రాలకు వెళ్తూ మరి అందరూ కూడా రైతు సేవా కేంద్రాలకు వెళ్తూ ఉంటే కనుక అక్కడ సర్వర్ పనిచేయక ఇష్యూ రావడం అయితే జరుగుతుందన్నమాట. మరి దీన్నంతా కూడా ప్రభుత్వం దృష్టిలో ఉంచుకుని మరి మనకి ఎవరికైతే కనుక పీఎం కిసాన్కి సంబంధించి ఈకేవైసీ చేసుకుని ఉంటారో, అంటే మనకి 19వ విడత డబ్బులు పీఎం కిసాన్ ఏ రైతులకైతే వచ్చిందో వారు అంటే ఈకేవైసీ చేసుకున్న వారికి మాత్రమే 19వ విడత డబ్బులు రావడం అయితే జరిగిందండి. కాబట్టి ఎవరైతే 19వ విడత సంబంధించినటువంటి డబ్బులు అందుకుని ఉన్నారో అలాంటి రైతులు అవసరం లేదు, మిగిలిన రైతులు ఈకేవైసీ చేసుకోమని చెప్పి ఆదేశాలు అయితే అందించింది. మరి దీంతో పాటుగా మనకు అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాలకు సంబంధించినటువంటి అర్హుల జాబితా ప్రకారం 45,71,000 మందిలో కేవలం 1 లక్ష మంది రైతులు మాత్రమే ఈకేవైసీ చేసుకోలేదు అని చెప్పి ప్రభుత్వం అయితే గుర్తించడం అయితే జరిగిందండి. అలాంటి వారు మరి చేసుకుంటే కనుక సరిపోతుంది, ఈకేవైసీ చేసుకుంటే సరిపోతుంది అని చెప్పి చెప్పడం అయితే జరిగిందనమాట. మరి ఈ నెల 1,45,000 మంది రైతులు కూడా నిన్న సాయంత్రంలోగా ఈకేవైసీ చేసుకుని ఉండాలని చెప్పి చెప్పారండి. మరి ఈకేవైసీ చేసుకున్నటువంటి వాళ్ళ పరిస్థితి ఏంటి? ఈకేవైసీ చేసుకోకపోయినా కూడా డబ్బులు వస్తాయా? అలాగే ఈ అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాలకు సంబంధించి ఫైనల్ లిస్ట్లో మీ పేరు ఉందా లేదా అని చెప్పేసి మీ ఫోన్ ద్వారానే మీరు ఏ విధంగా చెక్ చేసుకోవాలి. మరి ఏ రైతులకి డబ్బులు వస్తాయి, మరి ఎలాంటి రైతులకి డబ్బులు రావు? అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల ద్వారా మనకు అకౌంట్లోకి ముందుగా ఏ విధంగా డబ్బులు జమ అవుతున్నాయనే వివరాలన్నీ కూడా ఈరోజు వీడియోలో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. అదేవిధంగా ఎవరైనా కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తూ ఉంటే కనుక తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచుకోండి. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. మరి మన సీఎం చంద్రబాబు నాయుడు గారు సూపర్ 6 హామీల్లో భాగంగా ఉన్న పథకాలను ఒక్కొక్కటిగా అమలు చేస్తూ వస్తున్నారండి. మరి ఇందులో భాగంగానే తల్లి వందనం పథకం కూడా ఆయన అమలు చేయడం అయితే జరిగింది. అదేవిధంగా మనకి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఈ 2-3 రోజుల్లో అప్డేట్ అయితే రాబోతుందండి. మరి మనకి ఎప్పుడు ఈ డబ్బులు అకౌంట్లో జమ చేస్తారన్న దానిపైన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నులందరూ కూడా ఎదురు చూస్తున్నారండి. మనకి ఏ విధంగా అయితే తల్లి వందన పథకాన్ని అమలు చేసిందో ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, అదేవిధంగా అన్నదాతలకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకాన్ని కూడా అప్లై చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి చెప్పడం అయితే జరిగింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా గత నెల మే నెల 25 వరకు కూడా ఏపీ ప్రభుత్వం కొత్త రైతులకైతే అవకాశం కల్పించిందండి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి అప్లై చేసుకోవడానికి. మరి మే నెల 25 లోపు అప్లై చేసుకున్నటువంటి రైతులకి మరి అదేవిధంగా గత ప్రభుత్వం నుంచి RaithuBharosa అలాగే PM Kisan పొందుతున్నటువంటి రైతులకి కూడా ఎవరైతే ఉన్నారో వారందరూ ఈకేవైసీ చేసుకుని ఉన్నారో అలాంటి రైతులందరికీ రైతుల యొక్క జాబితా అంతా కూడా సిద్ధం చేసి అప్డేట్ చేయడం కూడా జరిగిందండి. మరి మనకి ఈ యొక్క అర్హుల గల రైతుల యొక్క జాబితా లిస్ట్ని అయితే RaithuBharosa కేంద్రాల వద్ద కూడా పెట్టి ఉంచడం అయితే జరుగుతుందన్నమాట. మరి అన్నదాత సుఖీభవ, PM Kisan పథకాల ద్వారా మీకు డబ్బులు వస్తాయా రావా అనే విషయాన్ని మనం తెలుసుకుందాము. ముఖ్యంగా చూసుకుంటే కనుక ఈ యొక్క అన్నదాత సుఖీభవ, PM Kisan పథకాల ద్వారా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం సంవత్సరానికి 20,000 ఇస్తామని చెప్పి ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చింది. గత ప్రభుత్వం RaithuBharosa, PM Kisan అని చెప్పి 13,500 మాత్రమే ఇవ్వడంతో మన కూటమి ప్రభుత్వం 6,500 రూపాయలు పెంచి అన్నదాత సుఖీభవ పథకం కింద రాష్ట్ర ప్రభుత్వం తరపున 14,000 రూపాయలు, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం తరపున 6,000 రూపాయలు, రెండు కలిపితే 20,000 రూపాయలు ఒకేసారి కాకుండా 3 విడతల్లో ఆంధ్రప్రదేశ్లో ఉన్న రైతుల ఖాతాల్లోకి విడుదల చేస్తామని చెప్పి ప్రభుత్వం ప్రకటించడం అయితే జరిగింది. మరి యొక్క అన్నదాత సుఖీభవ అలాగే PM Kisan పథకం యొక్క పథకానికి కొత్తగా పట్టాదారు పాస్బుక్ పొందిన రైతులు ఎవరైనా ఉంటే కనుక, ఒకవేళ ఎవరైనా రైతు చనిపోయి ఉంటే వాళ్ళ భార్య లేకపోతే వాళ్ళ పిల్లల పథకానికి వాళ్ళ పిల్లల యొక్క పేర్ల మీదకి ఆ పొలం అనేది ట్రాన్స్ఫర్ అయి ఉంటుంది కదండి. అలాంటి వారందరికీ కూడా మే 25 వరకు కూడా ఏపీ ప్రభుత్వం అవకాశం కల్పించింది. అంటే కొత్త రైతులు అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే కల్పించిందండి. మే నెల 25 వరకు కూడా మనకి ఎవరైతే రైతులు ఈ యొక్క పథకానికి రిజిస్టర్ చేసుకున్నారో రైతు సేవా కేంద్రాల ద్వారా కానీ లేదా మీ సేవా కేంద్రాలు కానీ ఎవరైతే అన్నదాత సుఖీభవ పథకాలకి అప్లై చేసుకున్నారో అలాంటి రైతులందరికీ కూడా సంవత్సరానికి రాష్ట్ర ప్రభుత్వం తరఫున 14,000 రూపాయలు రావడం జరుగుతుందండి. 3 విడతల్లో తొలి విడతలో 5,000 ఇస్తారు. మరి అదేవిధంగా మూడో విడతలో 4,000 రూపాయలు చొప్పున, అలాగే మరి రెండో విడతలో 5,000 రూపాయలు చొప్పున, మూడో విడతలో 4,000 రూపాయల చొప్పున ఇవ్వడం అయితే జరుగుతుంది. మరి అదేవిధంగా మే 31 లోపు ఎవరైతే కేంద్రం అందిస్తున్నటువంటి యొక్క PM Kisan పథకానికి సంబంధించి దరఖాస్తు చేసుకున్నారో ఆ రైతులందరికీ కూడా 3 విడతల్లో కేంద్ర ప్రభుత్వం అందించి 6,000 రూపాయలు 3 విడతల్లో 2-2 వేల రూపాయల చొప్పున అందించడం అయితే జరుగుతుందండి. మరి ఇప్పటి వరకు కూడా ఎవరైతే రైతులు ఈ 3 విడతల్లో 6,000 రూపాయల కోసం దరఖాస్తు చేసుకున్నారో గత మే నెల 31 లోపు ఆ రైతులు కూడా లిస్టులోకి అయితే రావడం అయితే జరిగిందండి. మరి రాష్ట్ర వ్యాప్తంగా రైతన్నులందరూ కూడా ఎవరైతే కొత్తగా అప్లై చేసుకున్న వాళ్ళు, అలాగే గత ప్రభుత్వంలో RaithuBharosa అదేవిధంగా PM Kisan పొందుతున్న రైతులందరికీ కూడా వెరిఫై చేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం వ్యాప్తంగా దాదాపుగా 90 లక్షల మంది రైతులు ఉంటే అందులో మనకు ప్రజాప్రతినిధులు, పారిశ్రామికవేత్తలు, భూములను రియల్ ఎస్టేట్ వెంచర్లుగా మార్చుకుని వ్యాపారం చేసుకునే వాళ్ళు, ఇలా వివిధ రకాల కేటగిరీలు చెందిన వారందరూ కూడా 20 లక్షల మందిని తొలగించడం అయితే జరిగిందండి. 79 లక్షల మంది నిజమైన రైతులు ఉన్నారని చెప్పేసి ప్రభుత్వం అయితే వెరిఫై చేయడం అయితే జరిగింది. మరి ఈ 79 లక్షల మంది రైతుల్లో కూడా ఈ యొక్క పథకానికి 21 లక్షల మంది రైతులకు మరికొన్ని కారణాల వల్ల వీరు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకం నుంచి తొలగించబడడం జరిగింది. ఇంకా పూర్తి స్థాయిలో మనకి 45 లక్షల మంది రైతులకి మాత్రమే అర్హత ఉందనేసి ప్రభుత్వం అయితే తేల్చడం జరిగిందండి. ఈ 45,71,000 మంది రైతులకు ఈ అన్నదాత సుఖీభవ, PM Kisan పథకాల ద్వారా కూడా తొలి విడతగా 7,000 రూపాయలు ఇవ్వడానికి రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు అవకాశం అయితే కల్పించబోతున్నాయి. మరి అర్హుల జాబితాలో మీ పేరు ఉందా లేదా అని చెప్పేసి మీరు తెలుసుకోవడానికి రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు రెండు అవకాశాలు కల్పించాయండి. ఇప్పుడు ఎగ్జాంపుల్గా ఒక విషయం చెప్తాను, ఎందుకంటే ఈ పథకాల గురించి ఇంతగా తెలుసుకోవాలండి, ఎందుకు చెక్ చేసుకోవాలని చూసుకుంటే తల్లికి వందన పథకం ఇచ్చింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. మరియు తల్లికి వందన పథకానికి సంబంధించి ఎటువంటి మీటింగులు లేకుండా, ఎటువంటి జన సమీకరణ లేకుండా సీఎం చంద్రబాబు నాయుడు గారు బటన్ నొక్కడం అయితే జరిగింది. తల్లుల ఖాతాలో డబ్బులు కూడా జమ అయ్యాయండి. మరి అదేవిధంగా ఈ యొక్క PM కిసాన్కి సంబంధించి అలాగే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేవి కూడా పడతాయండి. ఇక్కడ అన్ని అర్హతలు ఉన్న వారికి కరెక్ట్గా డబ్బులు పడ్డాయి. మరి కొంతమందికి బ్యాంక్ అకౌంట్ ప్రాబ్లమ్స్ ఉండడం వల్ల, చాలామందికి కరెంటు బిల్లు ప్రాబ్లం ఉండడం వల్ల డబ్బులు అయితే ఆగిపోయాయి. కాబట్టి ఇలాంటి పరిస్థితి ఈ పథకంలో రాకూడదు రైతన్నులు. ఎందుకంటే అన్ని వేళల్లో కష్టపడి పండించి పంటను మనకు అందిస్తున్నటువంటి ఈ రైతన్నలకు డబ్బులు పడకపోతే చాలా బాధగా ఉంటుందండి. మరి ప్రభుత్వం ఇచ్చేదే తక్కువ సహాయం కాబట్టి తొలి విడతగా 7,000 రూపాయలు మాత్రమే ఇస్తున్నారు. కాబట్టి 7,000 రూపాయలు కూడా సక్రమంగా రైతన్నలకి అకౌంట్లోకి చేరాలి అంటే ప్రతి రైతన్న కూడా ముఖ్యంగా ఈకేవైసీ అనేది తప్పనిసరిగా పూర్తి చేసుకుని ఉండాలి. మరి ఈకేవైసీ ఎలా చేసుకోవాలి, ఎక్కడికి వెళ్ళి చేసుకోవాలి, ఇంట్లో కూర్చుని మనం ఏ విధంగా యొక్క ఈకేవైసీ చేసుకోవాలో ఇంట్లో ఉండి మనం బయటకు వెళ్ళే పని లేకుండా మన ఫోన్ ద్వారా కూడా చేసుకోవచ్చండి. మొట్టమొదటిసారిగా ఈకేవైసీ అనేది పూర్తి చేయాలండి. తర్వాత మీకు ఒకటి లేదా అంతకన్నా ఎక్కువ బ్యాంక్ అకౌంట్లు ఉన్నా కానీ మీరు బ్యాంక్ అకౌంట్కి NPCI link అనేది అయ్యిందా లేదా, ఆ బ్యాంక్ అకౌంట్కి బ్యాంక్ అకౌంట్కి ఆధార్ అనేది లింకప్ అయిందా లేదా అనేది చెక్ చేసుకోవాలండి. అదేవిధంగా ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ కూడా ఎలా రిజిస్ట్రేషన్ చేసుకోవాలనేది కూడా మీరు ఒకసారి చేసుకోవాలి. మీరు రైతు సేవా కేంద్రాలకు వెళ్ళి మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకం, ఆధార్ జిరాక్స్, ఫోన్ నెంబర్ సహాయంతో ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. ఇది మూడోదండి. ఇక చివరిగా చూసుకుంటే కనుక మరి ఈ నెల 20 లోపు ఈకేవైసీ చేసుకోమని ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చిందండి. మరి ఎవరైతే ఈకేవైసీ చేసుకుని ఉన్నారో అలాంటి వారికి మాత్రమే ఈ యొక్క డబ్బులు అనేవి అకౌంట్లో జమ చేస్తామని చెప్పి చెప్పడం అయితే జరిగింది. అదేవిధంగా అందరూ కూడా ఈకేవైసీ చేసుకోవాల్సిన అవసరం కూడా లేదండి. ఎవరైతే పిఎం కిసాన్ నుంచి డబ్బులు తీసుకుని ఉన్నారో అలాంటి రైతులు అవసరం లేదు. మిగిలిన రైతులు రైతు సేవా కేంద్రాలకు వెళ్ళి వేలిముద్రల ఆధారంగా ఈ యొక్క ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయాలి. మరి ఇదే విధంగా ఎవరైతే ఈకేవైసీ కంప్లీట్ చేసుకుని మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింకింగ్ అనేది చేసుకుని మీరు సిద్ధంగా ఉంటారో ప్రభుత్వం అయితే మనకి డేట్ అనేది విడుదల చేయడం అయితే జరుగుతుందండి. మరి మనకి ఏ విధంగా తల్లికి వందనం డబ్బులు అనేవి అకౌంట్లో పడ్డాయో అదేవిధంగా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు కూడా విడుదల అవడం అయితే జరుగుతుంది. మరి కేంద్ర ప్రభుత్వం ఇంకా డేట్ ప్రకటించలేదండి. అధికారికంగా కేంద్ర ప్రభుత్వం ఫలానా తేదీన పిఎం కిసాన్ 20వ విడత డబ్బులు ఇస్తామని చెప్పి మనకి ఇంకా ప్రకటన అనేది రాలేదు. ఈ యొక్క పిఎం కిసాన్ ప్రకటన ఎప్పుడైతే వస్తుందో మనకి ఏపీ ప్రభుత్వం కూడా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బులు అయితే అప్పుడే విడుదల చేయడం అయితే జరుగుతుంది. మరి 2-3 రోజుల్లో దీనికి సంబంధించిన అప్డేట్ అయితే రావచ్చండి. కేంద్ర ప్రభుత్వం నుంచి మనకి పిఎం మోదీ గారి నుంచి ఎలాంటి అప్డేట్ వస్తుందో అని చెప్పి ఎదురు చూస్తున్నారు. అక్కడి నుంచి మనకు అప్డేట్ రాగానే ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం కూడా డబ్బులు అయితే జమ చేస్తుంది. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతన్నులు ఉన్నారో 45,71,000 మంది రైతుల్లో మీ పేరు ఉందా లేదా అని మీరు చెక్ చేసుకోవాలండి. మరి ఏ విధంగా చెక్ చేసుకోవాలంటే కనుక మీరు మీ ఇంట్లో ఉండి ఫోన్ ద్వారా చెక్ చేసుకోవచ్చు అనమాట. లేకపోతే మీరు మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకము, అదేవిధంగా మీ యొక్క ఆధార్ కార్డు తీసుకుని వెళ్తే RaithuBharosa సేవా కేంద్రాల వద్దకు వెళ్తే అక్కడ ఉన్న వ్యవసాయ శాఖలు మీ యొక్క ఆధార్ నెంబర్ సహాయంతో లిస్టులో మీ పేరు అనేది ఉందా లేదా అని చెప్పేసి మీకు చెక్ చేసి చెప్పడం అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా మీరు చెక్ చేసుకోండి. ఎందుకంటే అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాలకు సంబంధించి 7,000 రూపాయలు రావాలి అంటే కనుక మీరు ఖచ్చితంగా ఎలిజిబిలిటీ అయి ఉండాలండి. ఎవరైతే ఎలిజిబిలిటీ ఉంటుందో వారికి మాత్రమే డబ్బులు అనేవి ఇవ్వడం అయితే జరుగుతుంది. అదేవిధంగా మరి ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం 6th step verification కూడా పరిగణలోకి తీసుకుంటుందండి. మరి ఈ యొక్క 6 దశల ధృవీకరణ కూడా అయిన తర్వాత రైతుల్ని అర్హులుగా గుర్తించడం అయితే జరుగుతుందన్నమాట. అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి డబ్బులు ఎప్పుడైతే మరి దీనికి సంబంధించి ఎప్పుడైతే మనకి డేట్ అనేది వస్తుందో నేను అప్పుడు తప్పకుండా మీకు వీడియో రూపంలో తెలియజేస్తాను. కాబట్టి మీరు ఇంట్లో ఉన్న ఫోన్లో కూడా తెలుసుకోవచ్చండి. మీరు గూగుల్లోకి వెళ్ళి అన్నదాత సుఖీభవ .ap అని లింక్ వస్తుంది అనమాట. లింక్ మీద క్లిక్ చేసి చెక్ స్టేటస్ అనే ఆప్షన్ వస్తుంది. పసుపు కలర్లో దాని మీద నొక్కితే కనుక మీ యొక్క ఆధార్ నెంబర్ అనేది అడుగుతుందండి. మీ యొక్క ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి అక్కడ క్యాప్చా అడుగుతుంది. క్యాప్చా ఎంటర్ చేయగానే మీకు మీరు ఇచ్చిన ఆధార్ నెంబర్కి మీరు ఏ ఫోన్ నెంబర్ అయితే లింకప్ చేశారో ఆ ఫోన్కి ఓటీపీ వస్తుందన్నమాట. మీరు ఓటీపీ ఎంటర్ చేయంగానే మీ యొక్క అక్కడ రైతు వివరాలన్నీ కూడా రావడం అయితే జరుగుతుందన్నమాట. అక్కడ లిస్ట్ అనేది ఉంటుంది. ఆ లిస్ట్లో మీ పేరు ఉందా లేదా అని చెప్పి మీరు నిర్ధారించుకోవచ్చు. ఈ విధంగా అక్కడ పేరు ఉంటే కనుక ఖచ్చితంగా మీకు డబ్బులు అయితే వస్తాయండి. ఈ విధంగా కూడా మీరు ఎవరి సహాయము లేకుండా మీ ఇంట్లో చదువుకునే పిల్లలు ఉంటారు కదా, వాళ్ళ ద్వారా కూడా మీరు ఈ విధంగా చెక్ చేసుకోవచ్చు. లేకపోతే డైరెక్ట్గా మీరు మీ గ్రామాల్లో ఉన్న రైతు భరోసా కేంద్రాలకు వెళ్ళి కూడా చెక్ చేసుకోవచ్చు. మీకు రాష్ట్ర ప్రభుత్వం తరపున అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాలకు సంబంధించి డబ్బులు అనేవి ఇక మరి ఈ నెలాఖరులో జమ అయ్యే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుందండి. దీనికి సంబంధించిన పూర్తి సమాచారం ఏమైనా రాగానే నేను మీకు వీడియో రూపంలో తెలియజేస్తాను. ఈ వీడియో పైన మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కానీ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను తప్పకుండా రిప్లై ఇస్తాను. ఓకే అండి, ఇదండి వాళ్ళ వీడియో. వస్తే కనుక తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.